ఓటింగ్ అనేది మన అంటే మన దైనందిక జీవితంలో విద్య కానీ, వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, కళలు కానీ, వ్యవసాయం కానీ ఇట్లాంటి అంశాల మీద పటిష్టంగా ఉండాలా అని చెప్పేసి అంటే మనమందరము ఈ డెమోక్రటిక్ ప్రాసెస్లో ఓటింగ్లో పాల్గొనాలా. కాబట్టి ఈరోజు మేము ఓటర్ చైతన్య యాత్రలో భాగంగా let us vote, అలాగే మిగతా ప్రజా సంఘాలు కలిపి లయన్స్ క్లబ్తో పాటు కొన్ని ప్రజా ప్రజా సంఘాలు కలిపి ఈరోజు ఇక్కడ ఒక చిన్న ప్లెడ్జ్ అనేది ఒకటి మనం నిర్వర్తించుకుందామని చెప్పి అనేటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు ప్లెడ్జ్ చెప్పుకోవడం జరుగుతుంది. మీరందరూ చేతులు ముందుకు చాచండి. ఓటర్ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరుడనైన నేను
భారతదేశ పౌరుడైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రచార ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నైతికంగా, నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నైతికంగా, నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.